శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్ ఎల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సూర్యాభాయ్ మున్నాభాయ్, సూర్యాభాయ్ మున్నాభాయ్ రైట్ సైడ్ గిత్తను రెండు నెలల క్రితం పదకొండు లక్షల ముప్పై వేల రూపాయలు కొనుగోలు చేశారు. అధ్యాయ యొక్క గిత్త మాజీ ఓనర్ బాలశరభయ్య గారు, బాలసుబ్బయ్య గారు, కుంటకాటిపల్లి గ్రామం, అనుంపల్లి పంచాయతీ, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి నుంచి వైపిఆర్ గారు పదకొండు లక్షల ముప్పై వేల రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది ఆ గిత్తను.
రెండు చేతులు పట్టుకుని నేను ఎట్లా చేయ చెప్పండి. అట్లా వస్తుంది, బాగానే వస్తుందిలే.
వసవోహ బాహుబలి.
బాబు వీళ్ళు స్పీకర్ల మీద చేతులు తీయండి అమ్మా. షామియానా తాళ్ళ మీద కానీ, స్పీకర్ల మీద కానీ, లైట్ల మీద కానీ చేతులు పెట్టొద్దు తల్లి.
నా బరువు వేయాలి. ఫస్ట్ రౌండ్ మూలిగింది.
శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్ ఎల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి మొదటి రౌండ్లో.
తగ్గింది.
మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చెప్పలే మూలుగుతున్నాయి.
ఆహా కేక, ఆహా!
లాగలేకున్నారు వీళ్ళు.
తగ్గేదేలా. ఆ తదుపరి ఐదవ జత వారు బయలుదేరి రావాలి.
అంత పిల్లలే ఉన్నారు నిజంగా.
పిఆర్ మెమోరియల్ పుల్లగం త్రిషట్నారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచెనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆహా కేక!
అభ్యర్థి బాగుందిలే కానీ వాడు అసలు దిగకూడదు బండవాడు.
ఆహా బసవా బాహుబలి మాహిష్.